హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? అలాగే నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అలాగే నేనైతే చెప్పాను కదా, మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను అని. నైటీస్, నైట్ డ్రెస్లు అయితే వచ్చాయి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నుంచి అయితే నైటీస్ కోసం అయితే వచ్చారనమాట మా ఇంటికి. హ్యాపీగా నా సబ్స్క్రైబర్స్ అయితే తీసుకొని వెళ్ళారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు అన్నారనమాట, అక్క మీ దగ్గర నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి కదా, మీరైతే వీడియోస్ చేయలేదు అని. నేనైతే చేశానండి, 2 వీడియోస్ చూసారో లేదో తెలియదు. ఒకవేళ నా ఛానల్లో వెళ్ళి చూడండి, నైట్ డ్రెస్సులు వీడియో కూడా ఉన్నాయి. నేనైతే ఇప్పుడు మంచి నైట్ డ్రెస్సులు అయితే స్టాక్ అయితే వచ్చిందనమాట. అందువల్ల నేనైతే ఈరోజు నైట్ డ్రెస్ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కలర్స్ అన్నీ నీట్గా అర్థమవుతుంది. ఈ సైజ్ వచ్చేసి 3 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు అయితే మా దగ్గర ఉన్నాయి. S, L, M, XL, double XL, triple XL వరకు ఉన్నాయి. మీకు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ కలర్స్ చేశారంటే నేను కూడా మీకు కలర్స్ రిప్లై ఇస్తాను అనమాట. చూడండి. ఇప్పుడైతే నేను మంచి నైట్ డ్రెస్ అయితే మీకు చూపిస్తున్నాను.
ప్లీజ్ ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి.
చూస్తున్నారు కదా, నైట్ డ్రెస్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇలా వచ్చి ఉంటాయి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఒక 4 ఇయర్స్ సైజ్ అయితే సరిపోతుంది, ఎస్ సైజ్ అన్నమాట. ఇక్కడ ఉంది కదా ఇది డిజైన్. ఈ డిజైన్ అయితే మనకి చేంజ్ అవుతూ వస్తుంటుంది అనమాట. అందులో ఇక్కడ హ్యాండ్స్కి అయితే ఉంది కదా, ఈ హ్యాండ్స్కి ఏదైతే ఉందో అది మనకి ప్యాంట్ అయితే ఇచ్చినారనమాట. చూడండి, ఇలా ఉంటుంది ప్యాంటు. ఇది వచ్చేసి లెగ్గిన్ లాగా ఉంటుందన్నమాట, ప్లాజా ప్యాంట్ లాగా కాదు, కానీ పిల్లలకైతే ఫ్రీగానే సరిపోతుంది. కొంచెం పొడవు అయితే ఉంటుందన్నమాట ప్యాంటు. పిల్లలకైతే ఈ సైజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా వచ్చింది కాంబినేషన్ చూడండి. నేను పక్కన పిక్స్ పెడతాను చూడండి మీకు. ఇది ప్యాంటు. దీంట్లో అయితే కలర్స్ అయితే ఉన్నాయన్నమాట, చాలా కలర్స్ చూడండి. ఇది ఇలా డిజైన్ మారుతుంది అని చెప్పాను కదా నేను, ఇలా డిజైన్ అయితే మారుతుంది. దీనికి ఆపోజిట్ ప్యాంట్ అయితే ఇలా ఇచ్చారనమాట. మనకి స్లీవ్ ఏదైతే ఇచ్చినారో అలా ఇస్తారు. మేమైతే నీకు స్క్రీన్ పైన నేను నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. చూడండి, ఇది ఒకటి అనమాట. ఇలా ఈ సైకిల్ లాగా వచ్చింది కదా, ఈ ఫ్లవర్ డెకరేషన్ చాలా బాగుంటాయండి నైట్ డ్రెస్లు అయితే. ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట, కాంబినేషను అసలు బాగుంటాయి. కలర్స్ అయితే ఎటువంటి కలర్ అయితే పోదనమాట. చూడండి, ఇలా ఉంది, ఇదొక కలరు. వీటిలో అయితే నేను అన్నీ ఓపెన్ చేసి అయితే మీకు చూపించలేకపోతున్నాను. మీకైతే క్లారిటీ వచ్చింది కదా. ఒకటైతే ఓపెన్ చేశాను, దాంట్లో ఇది వచ్చేసి ఎస్ సైజ్ అనమాట. ఇంకా వీటిలో ఇలా సైజెస్ అయితే ఉంటాయన్నమాట, ఎమ్, ఎల్, ఎస్, వాటిలో కలర్స్ అనమాట. ఇవి సైజులు మారుతా వస్తాయి. ఇది వచ్చేసి ఎం సైజు, ఇంకోటి వచ్చేసి ఇలా ఎల్ సైజు, ఇలా ఉంటాయి అనమాట. సేమ్ మనకి ఇప్పుడు ఎల్ సైజ్లో ఏదైతే ఎం సైజ్ ఉందని, ఎం సైజ్ ఇది ఎల్ సైజు. వీటిలో ఉన్న డిజైన్స్ వీటిలో ఉంటాయి, వీటిలో ఉన్న కలర్స్ వీటిలో ఉంటాయి అనమాట. రెండిట్లో సేమ్ కలర్స్ వస్తాయి, సేమ్ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు మనకి ఇద్దరు ఉంటారు కదా, ఒక 5 ఇయర్స్ పాప, 3 ఇయర్స్ పాప, వాళ్ళకి సేమ్ కావాలా అనుకుంటుంటాం కదా, సేమ్గానే దొరుకుతాయి అనమాట వాళ్ళకు. ఇట్లా కాంబినేషన్లో మీరు ఇంకా మీరైతే స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే పెట్టారనుకో, నేను దాంట్లో సైజులు కలర్స్ అయితే మీకైతే షేర్ చేశాను. స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే క్లారిటీగా కలర్స్ అన్నీ అర్థమవుతుంది. నేను చెప్పేది కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ ఆర్ మెసేజ్ చేయండి, నేనైతే మీకు కొరియర్ చేస్తాను. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో ఇంకొక ఇద్దరికి మీరు షేర్ చేసినట్టు ఉంటుంది అనమాట. అందువల్ల యూస్ఫుల్ అవుతుంది వీడియో తెలియలేకున్న వాళ్ళకు కూడా. ఇంకా వాళ్ళకి నైట్ డ్రెస్సులు నైటీలు వెతుకుతూ ఉంటారు కదా, ఇంకా అలాగే నా వీడియో చెక్ చేసి వాళ్ళు కూడా నాకు కాంటాక్ట్ అవుతారు.